సుబ్రహ్మణ్య స్వామిని కూడా మనం ఆరాధిస్తుంటాము. సర్పరూపంలో శిలా విగ్రహాలతో కూడా స్వామిని మనము ధ్యానం చేస్తుంటాము. ఈ సుబ్రహ్మణ్య స్వామిని మనం ఆరాధన చేశామంటే మనకున్న రుణ బాధలు, శత్రు బాధలు, తర్వాత ఆలస్య వివాహాలకు ఇలాంటి దేవతలు కూడా సుబ్రహ్మణ్య స్వామి యొక్క అనుగ్రహం ఉంటుంది. ఇక సంతానం సంబంధించిన వారికి కూడా ఈ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేశామంటే కూడా మనకు అనుకూల పరిస్థితులు కూడా ఉంటుంటాయి. మనము సుబ్రహ్మణ్య స్వామి యొక్క దేవాలయాలు ప్రతి ఒక్క పట్టణాలు కూడా వెలిసినాయి. పుణ్యక్షేత్రాలు కూడా వెలిసినటువంటి కొన్ని కొన్ని దేవాలయాలు కూడా ఈ సుబ్రహ్మణ్య స్వామి విశేషంగా కూడా పూజలు జరుపుతుంటాడు. స్వామి యొక్క దేవసేన అనే పేరుతో కూడా ఈ సుబ్రహ్మణ్య స్వామి సతీ సమేతంగా కూడా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తుంటాడు. మన సంతాన దంపతులు కూడా ఈ సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన చేశామంటే విశేష ఫలితాలు వస్తుంటాయి. షష్ఠి రోజు కూడా మనము సుబ్రహ్మణ్య స్వామిని కూడా మనం ఆరాధించామంటే చాలా విశేష ఫలితాలు కూడా ఉంటాయి. ఈ స్వామివారికి మంగళ ఆదివారాలు, సోమవారాలు చాలా శుభమైన వారాలు. ఈ వారాల్లో కూడా మనం విశేషంగా ఏమైనా జరిపామంటే ఇంకా మంచిది. కార్తీక మాసంలో కానీ, వైశాఖ మాసంలో కానీ, ఇలాంటి మాసాల్లో కూడా, మాఘమాసంలో కానీ, ఇలాంటి మాసంలో కూడా మనం సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన చేయవచ్చు. ఈ ఆరాధన చేశారంటే అన్ని విధాలు కానీ రుణ బాధలు, గృహ బాధలు, శత్రు బాధలు, సంతాన బాధలు, ఇక సుబ్రహ్మణ్య స్వామి వివాహ సంబంధించిన వారి వివాహ సమయం కూడా త్వరగా అనుకూలిస్తుంది. ఈ సుబ్రహ్మణ్య స్వామిని జలాభిషేకాలు, పంచామృతాభిషేకాలు, సుబ్రహ్మణ్య స్వామి హోమ కార్యక్రమాలు కూడా చక్కగా జరిపి కూడా విశేష ఫలితాలు కూడా పొందవచ్చు. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, స్వామివారి యొక్క మంత్రోచ్చారణ, దీనివల్ల కూడా విశేష ఫలితాలు ఉంటుంటాయి. వీరి కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధనతో పాటు కూడా స్వామి యొక్క దర్శనము ఈ ఆచరించాలంటే తప్పనిసరిగా విశేష ఫలితాలు కూడా వస్తుంటాయి. మనకు మనశ్శాంతి కూడా మంచి అవకాశంగా ఉంది. ఈ సుబ్రహ్మణ్య స్వామి కూడా అందరూ కూడా చక్కగా ధ్యానం చేసి స్వామిని దర్శించి అందరూ కూడా పునీతులు కావాల్సిందిగా కోరుతున్నాము. ఓం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి నమః. నమో నమః.